హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Vk Silks. ఇప్పుడైతే పోచంపల్లి పట్టు దుపట్టాస్ అయితే చూపిస్తున్నానండి. నేను మీకు దుపట్టాస్ అన్ని ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు ఏదైనా నచ్చినట్లయితే మన మొబైల్ నెంబర్ స్క్రీన్ పైన డిస్ప్లే అవుతుంది, మెసేజ్ చేసి మీ ఆర్డర్స్ని అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వచ్చేసి నవరత్న డిజైన్లో ప్యూర్ హ్యాండ్లూమ్ పోచంపల్లి పట్టు దుపట్టా అండి. మీరు మల్టీ పర్పస్ని కూడా వీరు వేర్ చేసుకోవచ్చు ఈ దుపట్టాస్ని. సో వీటిలో కలర్ కాంబినేషన్స్ చూస్తున్నట్లయితే వైట్ అండ్ రెడ్ అయితే మీకు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు అండి. అండ్ అంతేకాకుండా ఇప్పుడు పొలిటికల్ లీడర్స్కి మనకు షాల్స్ లా కూడా ఈ దుపట్టాస్నే యూజ్ చేస్తారు. ప్యూర్ హ్యాండ్లూమ్ పోచంపల్లి పట్టు ప్రైస్ వచ్చేసి 3800 రూపీస్ అండి. సో ఇలా చూస్తున్నారు కదా, మీకు free shipping all over India ఇస్తాము. సో ఇది ఇంకొక colour. And next colour combinations చూస్తున్నట్లయితే ఆరెంజ్ పైన బ్లూ. చాలా బాగుంటాయండి. మీకు మెటీరియల్ కూడా బాగుంటుంది. 7 ప్లే థ్రెడ్ అయితే యూజ్ చేస్తాం. అండ్ అంతేకాకుండా మీరు ఇలా బార్డర్లో డిజైన్ చూసుకోండి. మీకు వితౌట్ డిజైన్ వచ్చేసి కంప్లీట్గా ఈ లైన్సే ఉందనుకోండి, ప్రైస్ అయితే 500 రూపీస్ డిఫరెన్స్ వస్తుంది. అండ్ ఈ కాంట్రాస్ట్లోనే కాకుండా సెల్ఫ్లో కూడా అవైలబుల్గా ఉంటాయి. మీరు లంగాల మీదకి ఓనీల్లా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు రాజ్కోట్ పటాన్ పటోలాకి ఈ దుపట్టాస్నే ఓనీస్లా వేస్తున్నారు. సో ఇలా ఉంటాయండి. సో ఇట్లా సెల్ఫ్లో వస్తుంది. మీరు ఏదైనా కాంట్రాస్ట్ ప్లెయిన్ డ్రెస్ తీసుకొని కూడా వేసుకోవచ్చు. అండ్ అంతేకాకుండా వీటిలో కలర్ కాంబినేషన్స్ చూస్తున్నట్లయితే చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి మా ఓన్ లూమ్స్ అనమాట. మీకు ప్రైస్ కూడా డిఫరెన్స్ ఉంటుందండి బయటతో మా దగ్గర కంపేర్ చేస్తే. అండ్ మెటీరియల్ కూడా మీకు క్వాలిటీ చూస్తున్నట్లయితే ప్యూర్ హ్యాండ్లూమ్ దొరుకుతుంది. సో ఇది రెడ్లో తీసుకున్నాము. అండ్ వీటిలోనే కలర్స్ అండి. ఇది వచ్చేసి మనకి ఇలా లైట్ షేడ్స్లో మనకి సెల్ఫ్ డిజైన్స్లో అవైలబుల్గా ఉన్న కలర్స్ ఇవన్నీ. ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. మీరు దగ్గరలో ఉంటే మాత్రం మన స్టోర్ అయితే విజిట్ చేసేయండి. ఇలా వస్తాయి మీకు, చాలా బాగుంటాయండి. మెటీరియల్ మాత్రం ప్రీమియం క్వాలిటీ ఇస్తున్నాం. మీకు మెటీరియల్లో కనుక క్వాలిటీ తగ్గితే ప్రైస్ కూడా తగ్గుతుంది. సో మన దగ్గర మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది. అండ్ బ్లాక్స్లో అడుగుతున్నారు, బ్లాక్లో పటోలా డిజైన్తో రీస్టాక్ అయితే అయింది. ఇలా వస్తుంది, చాలా బాగుంటుందండి. మీకు లైట్ వెయిట్గా ఉంటుంది, ఈజీగా క్యారీ చేయొచ్చు. ఇది కల్నేతో మిక్స్లో వచ్చింది, దూప్షాన్ షేడ్. అండ్ అంతేకాకుండా ఇలా కాంట్రాస్ట్ షేడ్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఒక రిఫరెన్స్ పిక్ ఇస్తానండి, ఈ దుపట్టా వేసుకుంటే ఎలా ఉంటుంది అనేసి. సో ఇలా వస్తాయి అన్నమాట. వీటిలో మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. నేను అన్న అయితే ఓపెన్ చేయట్లేదు. మీకు ఏదైనా కావాలంటే వాట్సాప్లో మన మొబైల్ నెంబర్కి మెసేజ్ చేయండి. మా మొబైల్ నెంబర్ వచ్చేసి 6302886533. మెసేజ్ చేస్తే మేము అవైలబుల్ పిక్స్ అన్ని పెడతామండి. మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. అండ్ వీటిలో చాలా కలర్సే ఉన్నాయండి. ఒకటి గ్రీన్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
ఇలా వస్తాయి అన్నమాట. మీరు బార్డర్ కలర్ దుపట్టా వేసుకోవచ్చు, లేదంటే మిడిల్లో ఏ షేడ్ అయినా వేయచ్చు. సో ఇవన్నీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బ్లూస్ అడుగుతారు, బ్లూస్ అయితే రెగ్యులర్గా రన్ అవుతూనే ఉంటుంది. ఒక బ్లూ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది వచ్చేసి బ్లూ కలర్, చాలా బాగుంటాయండి ఇవి. అండ్ పొలిటికల్ లీడర్స్కి బాగా యూజ్ చేసే కలర్ ఇది. మీరు షాల్లా యూజ్ చేయొచ్చు, చాలా క్లాస్గా ఉంటుందండి, ఎంతో బ్రైట్గా ఉంటుంది, చాలా ఎలిగెంట్ లుక్ వస్తుంది మీకు. ఇలా వస్తుంది. సో ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్గా ఉన్నాయి. నియర్లో ఉంటే స్టోర్ విజిట్ చేసేయండి. మన స్టోర్ డీటెయిల్స్ వచ్చేసి PVT market, shop number 25, ground floor అండి, కొత్తపేటలో ఉంటుంది. మీరు చైతన్యపురి మెట్రో దిగ్గానే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. Thanks for watching, please keep supporting.